ఒకసారి ఎక్స్లోకి దిగితే చాలు, ప్రేమ దోమ ఏమీ ఉండదు, దూలా దురద తప్ప. ఆ దూలా దురద తగ్గితే చాలు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక్కరికన్నా షేర్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ కొద్దిగా లాగండి అబ్బా. అండ్ అలాగే వీడియోకు తగ్గట్టుగా కామెంట్ చేయండి, నచ్చితే పిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక నువ్వేందయ్యా, ప్రేమించిన వాడిని కాదని వేరే వాడిని పెళ్లి చేసుకున్న ఆడది మనస్ఫూర్తిగా సంతోషంగా వాడితో బ్రతకగలదా? కన్ఫామ్గా బ్రతకగలదయ్యా. ఇప్పుడు ఇద్దరు ప్రేమికుల మధ్య ప్రేమ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఇద్దరు భార్యాభర్తల మధ్య మాత్రం ప్రేమ ఉంటుంది. ఎందుకు అంటే ఏదో ఒక సమయంలో నా భార్య నా భర్త అనే ఫీలింగ్ వాళ్ళిద్దరిలో ఉంటుందయ్యా. ఇప్పుడు పడగదిలో ప్రేమ అనేది కొద్దిగా కొద్దిగా లేకుండా వాళ్ళిద్దరు కలయిక అనేది జరగదు. ఇప్పుడు ఆ కొద్దిగతో వాళ్ళిద్దరు కలయిక జరగబట్టే ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇప్పుడు ఆ ప్రేమ అనేది ఈ రోజు కాకపోతే కొద్దిగా నుంచి ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఏదో ఒక సమయంలో వాళ్ళిద్దరూ ఆ ప్రేమకు ప్రేమగానే బతుకుతారు. అట్లాగే ప్రేమగా లేకపోయినా ఆ బంధం, బిడ్డలనే బంధం అనేది కన్ఫామ్గా వాళ్ళిద్దరు ప్రేమించుకునేలా చేసేది. ఆ ప్రేమకు వాళ్ళు బందీగా అలా బ్రతికేస్తారయ్యా. నువ్వు దీన్ని అర్థం చేసుకొని నా లవర్ని వాడు కష్టపడుతున్నాడు, వాడు తిడుతున్నాడు, వాడు కొడుతున్నాడు, బాధ పెడుతున్నాడు, వాళ్ళిద్దరిని వేరు చేయాలనే ఆలోచన నువ్వు మానుకుంటే మంచిది. ఈ రోజు కాకపోతే వాళ్ళిద్దరు ఏదో ఒక రోజు వాళ్ళు హ్యాపీగా అనేది బ్రతుకుతారు. అర్థమైందా? నువ్వు వాళ్ళకు దూరంగా ఉండు. ఇక నువ్వేందయ్యా, ఏది ఒక్కసారి ఎక్స్లో పాల్గొంటే చాలు, ప్రేమ దోమ ఏమీ అవసరం లేదు, దోలా దురద, ఆ దోలా దురద తగ్గితే చాలు, వాళ్ళకి ప్రేమ అవసరం లేదు. అయ్యా, నీ తల్లి ఎంత పవిత్రమో, నీ తల్లి ప్రేమ ఎంత పవిత్రమో, నీ తల్లికి కలిగిన ఎక్స్ కూడా అంతే పవిత్రమయ్యా. ఇప్పుడు ఒక ఎక్స్ కలగాలంటే చూపులు కలవాలి, మనసులు కలవాలి, అలాగే శరీరాలు కలవాలి. తొడ పరిచయం 90 ఏళ్ళు గుర్తుంటుందంట ఆ కాలంలో. మరి ఈ కాలంలో ఏంది అంటే ఇప్పుడు 10 నిమిషాలు లేదా ఒక రోజు 2 రోజులు మర్చిపోతున్నారు, 10 రోజులు కూడా గుర్తుపెట్టుకోవట్లేదు. అర్థమైందా? ఎందుకు అంటే ఇప్పుడు అంత పవిత్రం ఏం అవసరం లేదు అంటే 100 200కు కూడా వచ్చిద్దని ఆలోచిస్తావేమో. ఆ 100 200కు కూడా వచ్చేవాళ్ళు కనీసం చూపులకైనా నచ్చాలయ్యా. ఆ చూపులకు నచ్చావనుకో నువ్వు హ్యాపీగా నీతో ఉంటారు, లేకపోతే ఏం లేదు, తిన్నావా ఉన్నావా పోయాడా వాడు ఆ తీరులోనే ఉంటారు. అర్థమైందా? ఆ ఎక్స్లో ఇప్పుడు దాన్ని తప్పు పట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగోక ఆ ఎక్స్ని చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ దాన్ని చాలామంది తప్పు పడుతున్నారు. ఇప్పుడు నిజాయితీగా ఉన్నవాడు ఎవడైనా సరే రెండు రెండు నాలుగు కాళ్ల మధ్య జరిగే సంభాషణలో ఒక బిడ్డ పుడతాడు, ఒక జీవితం పుడుతుంది, ఒక చరిత్ర పుడుతుంది. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, ఒక దేశం పుడుతుంది. అర్థమైందా? మీరు అంటే అందరూ ఎక్స్ను తప్పు పట్టే ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, మా అమ్మా నాన్న కామానికి మేము కలిగాము అనే ఆలోచన పక్కన పెట్టి, మా అమ్మా నాన్న ఏది ప్రేమకు ప్రతిరూపం మేము అనే ఆలోచన కలిగించండి. కన్ఫామ్గా ఆ ఎక్స్ మీకు చాలా పవిత్రంగా కనపడుతుంది. అది నీతిగా నిజాయితీగా పుట్టినవాడికి కనపడిద్ది. అర్థమైందా? ఇక వద్దులే, ఎందుకంటే కొంతమంది నీతి నిజాయితీగా పుట్టినా కూడా పరిస్థితులు వాడికి అనుకూలంగా లేకపోతే దాన్ని ఎలా పడితే అలా వాడేసి, ఎట్లా పడితే ఒక ఆడదాన్ని కించపరిచి ఎలా పడితే అలా మాట్లాడతాడు అనమాట. అట్లాంటివి అనేది మీరు జరగకుండా మీరు దాన్ని పవిత్రంగా చూడాలి అంటే ముందు మీరు పవిత్రంగా ఉండాలి, మీ మనసు పవిత్రంగా ఉండాలి. ఇక్కడ మనకి పవిత్రంగా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ మనకి ఏదో ఏదో అంటాడు చూసావా, చెడ్డవాడు వెళ్ళేటప్పుడు అందరూ చెడ్డవాళ్ళనే కనపడతారంట, మంచివాడికి మాత్రం అందరూ చెడ్డవాళ్ళు కూడా మంచివాళ్ళుగా కనపడతాడంట. మన మనసు ఏదైతే మనం మంచి చెడు చూసేదాన్ని బట్టి ఉంటుందయ్యా, అర్థం చేసుకునేదాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందా? నా మాటలు ఎవరైనా మీకు బాధ అనిపిస్తే, హర్ట్ అయ్యేలా చేస్తే సారీ, నాకు తెలిసిన వరకు నేను చెప్పాను అది. ఎందుకంటే ప్రేమ ఎంత పవిత్రమో ఎక్స్ కూడా అంతే పవిత్రం. మనం పవిత్రులమైతే అర్థం చేసుకోండి.